ఈ చేపలండి ఫ్రై చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చక్క ఇగోండి కట్ చేసుకున్నా, దీంట్లో మసాలా పెట్టేసి ఫ్రై చేసేద్దామండి. ఓకేనా? దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నారండి. రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి, మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాం. అట్లాగే నాలుగు పచ్చిమిరకాయలు, అట్లాగే ఇదిగోండి రెండు రెబ్బలు కరివేపాకండి. ఈ విధంగా చేసుకుంటే ఫ్రెండ్స్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మెత్తగా మిక్సీ పట్టేద్దాం. ఓకే, ఇదిగోండి అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ పేస్ట్ అండి ఇది. ఓకేనా? ఇదంతా దీంట్లో తీసేసుకుందాం. ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఫిష్ ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఓకేనా? చిన్న స్పూన్ కారం వేద్దామండి. ఆల్రెడీ పచ్చిమిర్చి చేసాం కదా. అట్లాగే కాస్త పసుపు, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. రెండు స్పూన్ గరం మసాలా, ఇవన్నీ కలిపేద్దామండి. సరే, ఇదిగోండి. అలాగే ఒక నిమ్మకాయ చెక్క కూడా పిండేద్దామండి ఈ ఫిష్ ఫ్రైలోకి. ఇదంతా మిక్సీ చేసుకుందామండి. మసాలా, ఉల్లిపాయ పేస్ట్ మొత్తం అంతా మాట ఇది. ఇలా కట్ చేసాం కదా, ఇట్లా పేస్ట్ పెట్టేద్దామండి చక్కగా ఈ ఘాట్లలో. ఈ చేపలు ఫ్రైకే బాగుంటాయండి, అట్లానే ఇగురు పెట్టుకోవచ్చు కానీ కానీ ఫ్రైకి అయితే ఇంకా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. చక్కగా ఈ తల దగ్గర నుండి లోపల ఇదంతా పట్టించేవాళ్ళు పేస్ట్. శుభ్రంగా సాల్ట్ పసుపు వేసి క్లీన్ చేసుకున్నామండి. ఇదిగోండి లోపల కూడా పెట్టేద్దాం, కొంచెం పొట్టలో కూడా. అట్లా ఈ వైపు కూడా రెండు వైపులు కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్లవర్స్ వల్ల మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఏ విధంగా అయినా ఫిష్ చాలా ఆరోగ్యం కదండి, ఏ విధంగా అయినా తీసుకోవాలన్నమాట. సీ ఫుడ్స్ ఇవన్నీ మంచి ఆరోగ్యం, ఎంత తీసుకుంటే అంత మంచిది. కొలెస్ట్రాల్ ఉండదు, షుగర్ బీపీలో కూడా ఈ చేపలే తీసుకోవాలండి. ఎటువంటి కొలెస్ట్రాల్ లేకుండా చెడు కొలెస్ట్రాల్ కూడా ఈ ఫిష్ రిమూవ్ చేస్తుంది అన్నమాట. అట్లాగే దీన్ని కూడా పెట్టేద్దాం. ఇదిగోండి ఇట్లా మసాలా పెట్టాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా అట్టు పెట్టేద్దామండి. ఈ లోపు మంచిగా నానతాయి. ఓకేనా? తర్వాత ఫ్రై చేద్దాం. ఫిష్ ఫ్రైకి ఆయిల్ వేస్తానండి. ఇదిగోండి చక్కగా నానిపోయిన చూడండి ఫిష్, ఇవి వేసేద్దాం. ఓకేనా? కూడా తీసి వదిలేస్తాం దీంట్లో ఆయిల్. ఇట్లా నేను యావరేజ్గా సిమ్లో వేపిస్తాను అనమాట. సిమ్లో వేస్తే బాగుంటాయి. ఓకేనా? సిమ్లో వేద్దాం. ఇదిగోండి ఒకటి అయిపోయింది, రెండోది కూడా వేసేద్దాం. ఓకే, రెండు ఒకసారి అయితే ఇరుగ్గా ఉంటుందని అలా ఫ్రీగా వేస్తున్నాను అనమాట అండి. ఓకేనా? ఇదిగోండి చాలా చక్కగా ఫిష్ చక్కగా ఫ్రై అయిపోయినాయి. అసలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి అలా తీసుకుని ఇట్లా అసలు ముళ్ళు ఉండదు, సైడ్ ముళ్ళు తప్ప. సూపర్గా ఉందండి, మంచి టేస్ట్. ఈ లెమన్ ఇదంతా మసాలా ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. Okay, thank you for watching.